రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ప్రస్తుతానికి మరి తొమ్మిదవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా. కిలార్ పేరు ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివే? ఏం చెప్పిండారు ఇక్కడ మార్కెట్లో రేట్ కాను? ఒకటి తొంభై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా, రెండు సర్దినాయా? రెండు కలిపినాయి అంటారు. ప్రస్తుతానికి భరోసా ఏం చెప్తారు సేద్యానికి? వ్యవసాయానికి భరోసా గ్యారెంటీనా? రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? లక్ష్మారి వాజేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. సేద్యానికి నా గిరిక బండికి వస్తాయంటారా? ప్రస్తుతానికి సేద్యానికి అన్ని రకాల వ్యవసాయ పనికి అయితే గ్యారంటీ అంటారు. మీ పేరు? మీ పేరు నెంబర్ చెప్పండి మీది. Nine three nine two four three zero three double four. Right. మంచి సైజు ఉన్న కాడనే చెప్పుకోవచ్చు. వారం మార్కెట్లో కాను రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వెనక భాగాలు చూద్దాం.
చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్న ఏడు మార్చాలా?
వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ప్రస్తుతానికి. రైట్.